ఆశియ నవలముగాని వాసింగందువు నిజము ప్రజ్ఞామూఢ అని వారి పద్యం వారికి అప్పగించేశాను. ఇక మీకు నాకు చెల్లు రుణానుబంధం అయిపోయింది. అక్కడి నుంచి ఈ వైపు ఉండేటటువంటి న్యస్తం అనే దాంట్లోకి వద్దాం. ఆ ఋషితుల్యుని పతిగా గోరిన క్ష్మానాథుడేమి కోరునో చెప్పుమా, క్ష్మానాథుడేమి కోరునో చెప్పుమా, చారు వ్యోమము నిండగా చేరెను మగువా త్వదీయ చిత్రపుటేడ్పుల్ అని వారికి ఇచ్చాం. ఆపై దత్తపది వారు ఎక్కడున్నారు, వర్ణన వారు ఎక్కడున్నారు? ప్రణవ నినాదమో మధుర భావతరంగిత సద్దధాన ధారణమో ధారణమును ప్రణవ నినాదమున్ మధుర భావతరంగిత సద్దధాన ధారణమును అస్యపూర్వయు నిరామయ జీవిక సింధుజాతయున్ క్షణ క్షణమంతు అందియల చాంకృతి చేయగ వచ్చి దేహమందణువణువందు నిండా ఎవడైనను యౌగిక తత్వమందడే అని ఆచార్యవర్యులకి అదిచ్చాం. ఈ పట్టి ఇటువైపు దత్తపదిలోకి వచ్చినట్టయితే వరుసగా ఇలియా నా పదముల్ గ్రహించితివి ఇంకేలా విలంబింపగా జలమందా చిన్నదాని గెల్చుటకు నాజాయామణుల్ వత్తురే వలదా విష్ణుని మైత్రి షండుని దుర్వారంపు యుద్ధంబునన్ గెలుతున్ సుశ్రియముల్ వరించదను లక్ష్మీనాథుడే మెచ్చుతో అని వీరు కూడా ఇచ్చారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ గా ప్రణవ గారికి సమస్య, రావణ కుంభకర్ణులకు రాముడు పుట్టే గుణాభిరాముడై అని వారిచ్చిన సమస్యని సేవిత సత్కవీంద్రుడు విశిష్ట కవిత్త విచిత్ర తత్వ విద్యావరివశ్య చేసి మును దైత్యుల చంపిన లోక భీకరుండా వనజాయతాక్షుడు ప్రభాకర వంశుడు ఘోర శత్రువై రావణ కుంభకర్ణులకు రాముడు పుట్టే గుణాభిరాముడు. ధారణ అంటే ఏమిటో ఇప్పుడు అర్థమైంది కదా. ఈ చిన్న చిన్న ధారణ కాదు కానీ అవధాన ధారణ అయిపోయింది. మీకు కొన్ని విచిత్రమైన ధారణలు చిన్న చిన్న విన్యాసాలు ఒక 5 నిమిషాలు చూపించిన తర్వాత వారికి బ్రహ్మానందం గారికి వారికి ఆ BATA వారికి తప్పనిసరిగా ధన్యవాదాలు చెబుతున్నాను. BATA వారంటే రక్షలు రక్షలు పాద రక్షలు నాట్య శిక్షలు బాల శిక్షలు అని BATA కంపెనీ ఉంది మాకు. ఇక్కడ నిజంగా నాకు రక్ష అయిపోయి వాళ్ళు 500 అవధానం చేయించారు. నా జీవితంలో మర్చిపోలేని అనుభూతి. 499 పూర్తి చేశాక 500 ఎక్కడో చోట చేస్తాం, కానీ ఇక్కడికి వచ్చి మీ ముందు అమెరికాలో ఇక్కడ చేయటం అనేది నిజంగా నా జీవితంలోనూ మీ జీవితంలోనూ మరపురాని సంఘటన. అమెరికా అనుభవాలని ఇంత పుస్తకం రాసి వేస్తున్నాను నేను. అందులో BATA వారు, ఈ పృచ్ఛకులు, ప్రత్యేకంగా మా బ్రహ్మానందం గారు, మీ అందరూ శాశ్వతంగా ఉండిపోయారు. నా మీద ఆల్రెడీ ఇప్పటికే మదురై కామరాజ్ యూనివర్సిటీలో ఎంఫిల్ చేశారు ఒక ఆయన. ఇక్కడికి వచ్చారు ఒక ఆయన రాళ్లబండి కవితా ప్రసాద్ గారని, ఆయన నా మీద పిహెచ్డి కూడా చేశారు. నలుగురు సహస్రావధానుల మీద పిహెచ్డి చేశాడు ఆయన.
ఇప్పుడు దీని మీద ఇప్పుడు అమెరికా విధానం కూడా వచ్చాక ఇప్పుడు చెప్పిన వేదాంతం ఆచార్యులు గారు ఒక ఆయన ఉన్నారు, మ్యాథమెటిక్స్ లెక్చరరు, ఆయన Telugu లో పిహెచ్డి చేస్తున్నాడు. ఇదిగో ఆయన ఈ పిహెచ్డిలో ఈ అవధానం 500 అవధానంగా కోట్ చేస్తాడు. కాబట్టి ఆ రకంగా ఎలా చూసినా యూనివర్సిటీలో పిహెచ్డిలోకి ఎక్కింది ఈ అవధానం, శాశ్వతంగా నిండిపోయింది. పుస్తకంలో మీ అందరి పేర్లు ఉండిపోతాయి, పృచ్ఛకులది ఉంటుంది, పర్టికులర్గా BATA సంస్థకు ఉండిపోయింది. ఆ రకంగా వీరికి ధన్యవాదాలు చెబుతున్నాను. చిన్నప్పుడు ధారణ చెయ్యాలని ఒక గొప్ప కోరిక, ఏది చదివితే అది అప్పచెప్పాలి అని.